చాలా ఆనందంగా ఉంది నాకు ఈరోజు. మొట్టమొదటి ముప్పలనేని శివగారు నాకు షీల్డ్ ఇచ్చారు, మిత్రుడు కృష్ణకిమ్మని. దాని బరువుతో నేను తట్టుకోలేకపోయినంత బరువు ఉంది దానికి. అదే కృష్ణ. సినిమా ప్రపంచం అనేదో తెలుగు సినిమా చరిత్రలో అంత బరువైన మనిషి, అంత ఉత్తముడు, అంత పౌరుషం, అగ్రెసివ్. నేను కాదు రెబల్ స్టార్, ఆయనే రెబల్ ప్రొడ్యూసర్ Maheshbabu. సినిమాల్లో ఇంట్రొడ్యూస్ చేస్తాను, బాబీ సినిమా తీస్తానన్నాను నేను అప్పుడు. అలాగా మాలో మాకు ఎక్కడ తేడా లేదు, ఒకే కుటుంబం. ప్రతి మగవాడి చరిత్ర వెనక సపోర్టింగ్గా ఒక ఆడది ఉంటుందంటారు, అదే మా విజయ నిర్మల. ఈరోజు ఈ 50 సంవత్సరాల చరిత్రకి మళ్ళీ ఇప్పుడు 50 సంవత్సరం పూర్తి అయిన తర్వాత ఈ శ్రీశ్రీ సినిమాలో యాక్ట్ చేయడం అది చూస్తుంటేనే తెలుస్తుంది మళ్ళీ ఆ హుషారు ఎక్కడికి తగ్గలేదని. ప్రపంచం అధోగతి పాలైనప్పుడు, మీలాగా ఎక్కువ అల్లరి చేసేటప్పుడు శ్రీశ్రీ లాంటి వాడు పుడతాడు అని అన్నాడు. ఇప్పుడు ఇంకా అల్లరి చేసేదంటే శ్రీశ్రీ కొడతాడు, జాగ్రత్త.